శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున చందోలు శాస్త్రి గారి బాలమ్మ సాక్షాత్కారాల్లో ఒక విశేషం గురించి తెలుసుకుందాం. చందోలు శాస్త్రి గారు తర్క వేదాంత అన్ని వేదాంతానికి సంబంధించి, ఉపనిషత్తులకు సంబంధించి, అన్ని శాస్త్రాలకు సంబంధించిన వాటిల్లో మంచి పట్టు సాధించినట్టే ఆయన జ్యోతిష్య శాస్త్రంలో కూడా మంచి పట్టు ఉంది. జాతకాలను చూసి చెప్పటం కానీ, ముహూర్తాలు పెట్టడం కానీ, గ్రహ పీడలు తొలగించడానికి మంత్రాలు జపించడం కానీ, గ్రహదోష నివారణకు చేసుకోవాల్సినటువంటి మంత్రాలు, ఇలాంటివన్నీ కూడా ఆయన చెప్తూ ఉండేవారు. ఆయన పెట్టిన ముహూర్తాలకు తిరిగే ఉండదు. ఒకసారి తెనాలి నుంచి ఒకరు వచ్చి, చందోలు వచ్చి, అయ్యా మా కుమార్తె వివాహం ముహూర్తం పెట్టరా అని చెప్తే సరేనని శాస్త్రి గారు ముహూర్తం పెట్టారు. సరే, ముహూర్త సమయానికి ఇంకా వారం రోజుల గడువు ఉందనగా అతను శాస్త్రి గారి దగ్గరికి వచ్చాడు. నేను రెడ్డి గారు ఏంటి ఇట్లా వచ్చారు అని నన్ను అడిగాను. అయ్యా శాస్త్రి గారు, మీతో చిన్న విషయం చెప్పాలి. చెప్పు అని అన్నారు శాస్త్రి గారు. మా ఇంట్లో పెద్ద ఆయనకు కొంచెం సుస్థి చేసింది, అటో ఇటోగా ఉన్నాడు. మరి ఈ ముహూర్తానికి నా కుమార్తె పెళ్ళవుతుందో లేదో అనుమానంగా ఉంది. మరి ముహూర్తాన్ని ఏమైనా పొడిగిద్దామా, ఇంకో ముహూర్తం ఏమైనా పెట్టుకుందామా, ఇది పరిస్థితి అని చెప్తే శాస్త్రి గారు నవ్వు నవ్వి, నా ముహూర్తానికి తిరుగుండదు, నేను ఒకసారి ముహూర్తం పెట్టానంటే సవ్యంగా సాఫీగా ఆ ముహూర్తానికి ఆ కార్యక్రమం జరిగిపోవాల్సిందే. నేను పెట్టిన ముహూర్తానికే మీ అమ్మాయి పెళ్లి జరిగిపోతుంది, తథాస్తు, అన్నిటికీ ఆ జగన్మాతే చూసుకుంటుంది, ఆ బాలా త్రిపుర సుందరి, నువ్వు వెళ్ళు అని చెప్పి అభయం ఇచ్చి అతన్ని పంపించారు. అతను తటపటాయిస్తూనే ఇంటికి వెళ్ళారు. ఎందుకంటే డాక్టర్స్ ఆల్రెడీ చెప్పేస్తున్నారు, డేస్లో ఉన్నారు, ఇంకా ఆయన బతకడు అని చెప్పి. మరి ఆశ్చర్యం ఏంటంటే శాస్త్రి గారు పెట్టినటువంటి ముహూర్తానికి ఆయన బతికే ఉన్నారు, చక్కగా ఆయన స్పృహలోనే ఉన్నారు. విజయవంతంగా, సుఖంగా, జయప్రదంగా, శుభంగా కూడా మరి రెడ్డి గారి కుమార్తె వివాహం జరిగింది. దానికి శాస్త్రి గారు కూడా హాజరయ్యారు. శాస్త్రి గారి పాదాలకు దండం పెట్టి స్వామి రక్షించారనుకున్నాడు. ఆయన మనసులో నవ్వుకున్నారు శాస్త్రి గారు. ముహూర్తం అయింది, అక్షతలైంది, అన్నీ జరిగినాయి కార్యక్రమాలు, పదహారు రోజుల పండగ అంతా అయిపోయిన తర్వాత పదహారు రోజుల పండగ పూర్తయిన తర్వాత ఆ పెద్ద మనిషి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. అంటే శాస్త్రి గారి ముహూర్తానికి ఉన్నటువంటి బలం అలాంటిది.
ఓకే నాకు
అలాగే మరోసారి బాపట్ల నుంచి ఒకళ్ళు వచ్చారు శాస్త్రి గారి ముహూర్తం కోసం.
ఓకేనండి.
అది ఒడుగు ముహూర్తం. ఆ ఊళ్ళో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి బాపట్లలో. సరే, అతను ఒక విశాలమైనటువంటి ప్రాంగణంలో ఓపెన్ ప్లేస్లో ఒడుగు ఫిక్స్ చేసుకున్నాడు కొడుకు సంబంధించి. మరి ఊళ్ళో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని, ప్రముఖుల్ని అందరినీ పిలిచాడు. సరే, శాస్త్రి గారు కూడా కూర్చున్నారు. ఓవైపు చూస్తే భారీ ఎత్తున వర్షాలని చెప్పి ఆకాశవాణి ప్రసారాల్లో వస్తూనే ఉంది. దానికి తగ్గట్టుగా దట్టమైనటువంటి మబ్బులు కమ్ముకున్నాయి. అందులో ఓపెన్ ప్లేస్లో పెట్టాడు, షామియానా లేదు, ఏమీ లేదు. ఆ మబ్బులు కమ్మేస్తున్నాయి. ఆయనకి దిగులు పుట్టుకుంది. వెంటనే బేజారుగా శాస్త్రి గారి దగ్గరకు వచ్చి దండం పెడితే, శుభం భూయాత్ అని ఆశీర్వదించి ఏం జరగదు నీకు అని చెప్పి ఆయన పైన ఆకాశాన్ని చూస్తే అంత దట్టమైన మబ్బులు ఉండటంతో వరుణ మంత్రం చదవటం ప్రారంభించారు శాస్త్రి గారి మనసులో. వరుణ మంత్రం. మరి ఆశ్చర్యమో ఏమో కానీ ఆ ప్రదేశం ఏది ఉందో, శుభముహూర్తం జరిగే ప్రదేశం ఉందో, ఆ ప్రదేశానికి రెండు మూడు మైళ్ళ దూరం వరకు వర్షం కురవలేదు. ఆ తర్వాత అంతా కూడా భయంకరమైన వర్షం, వరదలు, వాగులు, బీభత్సమైన కుంభవృష్టి కురిసింది. కానీ ఇక్కడెక్కడైతే ఒడుగు జరుగుతుందో అక్కడ ఒక చిన్న తుప్పర కూడా లేదు, చిన్న చినుకు కూడా పడలేదు. నిర్విఘ్నంగా హాయిగా ప్రశాంత వాతావరణంలో ఒడుగు జరిగిపోయింది. అందరూ ఆశ్చర్యపోయారు, అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేమిటి అని చెప్పి. శాస్త్రి గారు కూర్చున్నటువంటి ప్రాంగణంలో, శాస్త్రి గారు కూర్చున్నటువంటి ఆవరణలో, శాస్త్రి గారి చుట్టూ ఉన్నటువంటి ప్రదేశంలో అక్కడ ఏమి వర్షం లేకుండా సవ్యంగా సాఫీగా ఒడుగు జరిగిపోయింది. దానికి శత విధాల కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు ఆ రెడ్డి గారు, అలాగే ఆ ఒడుగు పెట్టించుకున్న స్వామివారు శాస్త్రి గారు. మరి ఇట్లాగే ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలు మరి రాఘవనారాయణ శాస్త్రి గారి ముహూర్తాల్లో మనం చూస్తూనే ఉంటాం. అది అనుభవించిన వాళ్లకు అనుభవిక వేద్యమే. ఆయన చేత ముహూర్తాలు, గృహప్రవేశ ముహూర్తాలు, ఒడుగు ముహూర్తాలు, పెళ్లి ముహూర్తాలు, అలాగే ఏదైనా దుకాణాల ఓపెనింగ్ ముహూర్తాలు ఏవైనా పెట్టించుకునేవారు. ప్రతి ఒక్కటి కూడా సర్వ విఘ్నాలు లేకుండా సుఖవంతంగా విజయవంతంగా జరిగిపోతూ ఉండేవి. ఆయన పెట్టేటువంటి ముహూర్తాల్లో అంత గట్టి పట్టుదల ఉంది. సో మరి ఈ సందర్భంగా శాస్త్రి గారికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకున్నాము ముహూర్తాలకు సంబంధించి. మళ్ళా మరొక అంశంలో శాస్త్రి గారి మహిమల్లో మరి కొన్ని అద్భుతమైన మహిమలను తెలుసుకుందాం.